హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ అన్ని పిండేసి ఒక బౌల్లోకి తీసుకున్న చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. అలానే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఒక tea spoon red chilli flakes ఉంటాయి కదా, అవి కూడా వేసుకుందాం. చాలా బాగుంటుంది. ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. వేసుకున్నాక వీటన్నింటినీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకుందాము. ఇలా కంటిన్యూస్గా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ చికెన్ పౌడర్ కూడా వేసుకుందాం. చికెన్ మసాలా పౌడరు వేసేసుకొని దీన్ని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మసాలాలన్నీ ముక్కకు పట్టిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని రెండుగా కట్ చేసుకుని ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ని ఈ చికెన్లోకి పిండేసుకుందాము. విత్తనాలు అనేది ఏది రాకుండా ఒక హాఫ్ చెక్క నిమ్మ రసాన్ని ఇందులోకి చికెన్లోకి పిండేసుకొని ఇప్పుడు చేతితో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. స్పూన్తో కలవకపోతే చేతితో బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కని మనం ఎంత మ్యాగ్నేట్ చేస్తే మనం చేసే ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా ఒక 5-10 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు వేసుకుందాము. మంచి ఫ్లేవర్స్ యాడ్ అవుతాయండి మనం చేసే బిర్యానీకి ఇలా వేయటం వల్ల. ఇలా అంతా చికెన్లోకి కొత్తిమీర పుదీనాకు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 4-5 టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి లాస్ట్గా 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని బాగా చికెన్ అంతా పట్టించి మ్యాగ్నేట్ చేసి దీన్ని కనీసం అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని బాగా లాస్ట్గా ఆయిల్ వేసుకొని కలిపేసి మూత పెట్టి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది. సో ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకుందాము. ఇందులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకొని ఆయిల్ నెయ్యి వేడైనాక బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, అలానే మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, హోల్ గరం మసాలా కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ స్పైసెస్ అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా వేపుకున్నాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మనం కుక్ చేసుకుందాము. సో ఈ బిర్యానీ అనేది మీరు ఎంతమంది ట్రై చేశారనేది కూడా నాకు కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే మా వీడియో చూసి ప్లీజ్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా సాఫ్ట్గా అయ్యేదాకా బాగా మనము మగ్గించుకున్నాము అనమాట. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాం. వాటర్లో వేస్తే కలుస్తుందో లేదో అని చెప్పేసి నేను ఎప్పుడు ఇలానే వేస్తాను. గరం మసాలా ఒక టేబుల్ స్పూను, చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్లేవర్స్ కోసం ఇదంతా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఈ మసాలా పోపులోకి వేసుకుందాము. ఇలా మ్యారినేట్ చేసి వేసుకున్నాం కదా చికెన్ని, దీన్ని కూడా ఒక 5-10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాము. ఇందులో మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో దీన్ని కంటిన్యూస్గా ఒక 10 మినిట్స్ అన్నా కూడా బాగా కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, వాటర్ని వంపేసుకొని ఈ రైస్ని వేసుకొని ఒక 2-3 నిమిషాలన్నా కూడా వాటర్లో ఈ చికెన్లోని మనము వాటర్ని వంపేసుకొని వేసుకున్న బియ్యాన్ని చికెన్లోకి బాగా కలిపేసుకుందాము. సో 1కి 2 చొప్పున కొలత 2 గ్లాసుల రైస్కి 4 కప్పుల వాటర్ పోసుకొని ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు అయితే నాకు సరిపోలేదు, సో అందుకని ఉప్పు కొంచెం వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి ఉడికించుకుంటూ ఉందాము. సో ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. చూడండి, వాటర్ అనేది కొంచెం దగ్గరకు వచ్చి ఉడకటానికి రెడీగా ఉంది కదా. ఇప్పుడు కిందకి మీదకి ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఎంత మంచి సువాసనతో మనకి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వేలకు వేలు పెట్టి హోటల్లో తినే కంటే కూడా కొంచెం సమయాన్ని కేటాయించి మన ఇంట్లోనే చేసుకోవచ్చు కదండి. అని చక్కగా నోరు ఊరిపోయే ఈ బిర్యానీని, చికెన్ దమ్ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ అన్ని ఇంకిపోయినాయి. లాస్ట్గా ఫైనల్ టచ్లో కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా దమ్ అయిన తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో. 10 నిమిషాలు దమ్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటూ మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా మౌత్ మెల్టింగ్లా ఉంటుంది. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆనియన్స్ తోటి గార్నిష్ చేసుకోవడమే.